పెద్ది సినిమా చర్చల్లో ఉన్నప్పటి నుంచే సుకుమార్, బుచ్చిబాబు సానా మధ్య పోలికలు వెతకడం మొదలుపెట్టేశారు జనాలు. అలాంటి వారి కోసమే లేటెస్ట్గా ఫిల్మ్ నగర్లో ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. ఈ డిస్కషన్లో కిస్సిక్ బ్యూటీ శ్రీలీల పేరు మారుమోగిపోతోంది. ఇంతకీ ఏంటా వార్త, మాట్లాడుకుందాం పదండి. రామ్చరణ్ హీరోగా నటిస్తున్న సినిమా పెద్ది. రామ్చరణ్ హీరోగా నటిస్తున్న సినిమా పెద్ది. ఈ సినిమా షూటింగ్కి స్మాల్ గ్యాప్ ఇచ్చారు. ఈ టైంని ఫారిన్లో ఉన్న పనులు కంప్లీట్ చేసుకోవడానికి వాడుకుంటున్నారు చెర్రీ. మరి డైరెక్టర్ ఏం చేస్తున్నారు అని అడిగితే స్పెషల్ సాంగ్కి జిగేల్మనిపించే భామను వెతికే పనిలో పడ్డారనే మాట వినిపిస్తోంది. రంగస్థలంలో జిగేల్రాణి సాంగ్ ఎంత పాపులర్ అయిందో పెద్దిలో అంతకు మించి సిచ్యువేషన్లో సాంగ్కి ప్లేస్మెంట్ ఫిక్స్ చేశారట బుచ్చిబాబు సానా. ఈ పాట కోసం కిస్సిక్ భామ శ్రీలీలను అప్రోచ్ అయ్యారన్నది న్యూస్. వరుసగా స్పెషల్ సాంగులు చేయను, మనసుకు మరీ దగ్గరనిపించి చేసి తీరాల్సిందేననే ఫీలింగ్ వస్తే మాత్రమే దాని గురించి ఆలోచిస్తానని ఆల్రెడీ చెప్పేశారు శ్రీలీల. మరి గురువుకు తగ్గ శిష్యుడు బుచ్చిబాబు చెప్పిన కాన్సెప్ట్ నచ్చి ఓకే చెప్పేశారా, లేక పెండింగ్లో పెట్టారా అన్నది ప్రస్తుతానికి సస్పెన్స్. శ్రీలీల ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది వార్తే అవుతుంది. పుష్ప స్పెషల్ సాంగ్ గురించి కూడా మొదటి నుంచి ఇలాంటి డిస్కషన్ జరుగుతూనే ఉండేది. చాలామంది హీరోయిన్ల పేర్లు వినిపించాయి. ఇప్పుడు పెద్ది విషయంలోనూ అదే ఫార్ములా రిపీట్ అవుతోంది. అన్నట్టు పుష్ప స్పెషల్ సమంతతో పెద్దిలో ఐటమ్ సాంగ్ చేయిస్తే ఈ థాట్ మేకర్స్ మనసులో ఉందో లేదో గాని ఒకవేళ ఉంటే మాత్రం పెద్దిలో రంగస్థలం ఫ్లేవర్ పక్కాగా ఫిట్ అవుతుంది. ఇంతకీ మీరేమంటారు? ఊ అంటారా? ఊ అంటారా? యంగ్ బ్యూటీ శ్రీలీల టాలీవుడ్ సెన్సేషన్గా మారింది. హిట్స్, ఫ్లాప్స్తో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకుపోతుంది ఈ భామ. తెలుగు, తమిళ్ సినిమాలతోనే కాకుండా ప్రస్తుతం బాలీవుడ్లో కూడా కార్తీక్ ఆర్యన్తో కలిసి ఒక సినిమాలో నటిస్తుంది. హీరోయిన్ గానే కాకుండా ఐటమ్ సాంగ్స్తో కూడా అదరగొడుతుంది ఈ ముద్దుగుమ్మ. పుష్ప రెండు సినిమాలో కిస్సిక్ సాంగ్తో సూపర్ క్రేజ్ తెచ్చుకుంది ఈ భామ. రామ్ చరణ్ నటిస్తున్న భారీ చిత్రం పెద్దిలో ప్రముఖ నటి శ్రీలీల ఐటెం సాంగ్లో నటించనుందని టాలీవుడ్ వర్గాల్లో గాసిప్ చక్కర్లు కొడుతోంది. బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ఐటెం సాంగ్ కోసం శ్రీలీలను సంప్రదించారని, అయితే ఆమె ఇంకా అంగీకారం తెలపలేదని సమాచారం. ప్రస్తుతం ఈ వార్తపై చిత్ర బృందం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. దీంతో ఇది నిజమా లేదా అన్న అనుమానాలు నెలకొన్నాయి. పాత సినిమాలలో ఐటెం సాంగ్స్ చేసేందుకు ప్రత్యేకంగా నటీమణులు ఉండేవారు. జ్యోతిలక్ష్మి, జయమాలిని, అనురాధ, సిల్క్ స్మిత, ఆల్ఫాన్సా ఇలా ఎంతోమంది ఐటెం గర్ల్స్ తెలుగు సినీ ప్రేక్షకుల్ని తమ అందచందాలు, డాన్సులతో అలరించారు. ఆ తర్వాత బాలీవుడ్ తారలు, ఫారిన్ అమ్మాయిలతోనూ కొన్ని సాంగ్స్ చేయించారు. అయితే కాలం మారడంతో ట్రెండ్ కూడా మారిపోయింది. ఇప్పుడు స్టార్ హీరోయిన్లు కూడా ఐటెం సాంగ్స్కి సై అంటున్నారు. ప్రేక్షకుల టేస్ట్కి అనుగుణంగా దర్శక నిర్మాతలు కూడా వారికే ప్రాధాన్యత ఇస్తున్నారు. పుష్ప మూవీలో ఊ అంటావా మావా, ఊ ఊ అంటావా మావా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.